నేనంటాను, ఈరోజు అందరూ బోధకులైపోయారు. ఎవరికి బోధ తెలీదు. చెప్పడానికి ఇష్టపడుతున్నాడు కానీ వినడానికి ఇష్టపడతలా. ఎదుటివారి తప్పులు తిట్టడానికి ఇష్టపడుతున్నాడు కానీ తన తప్పును తాను తెలుసుకోవడానికి ఇష్టపడతలా. ఎదుటివారి కంటిలో ఉన్న నలుసును చూసి మాట్లాడుతున్నాడు కానీ తన కంటిలో ఉన్న దూలాన్ని చూసుకోవటలా. తన ఇంటిలో ఉన్న కంపును చూసుకోవట్లేదు కానీ పక్కింట్లో ఉన్న రొచ్చును చూస్తున్నాడు. తన జీవితంలో జరిగిన పరిస్థితులు గమనించుకోవటం లేదు కానీ పక్కింటోళ్ళ జీవితాలను ఎత్తి చూపిస్తూ ఉన్నాడు. ఈరోజు ఎవరు చూసినా సరే ఎదుటోడికి చెప్పడానికే కానీ నీతులు అంటారు కదా, ఎదుటి వారికి చెప్పడానికే, అది మనకు వర్తించదా? కనుక మీలో ఏంటి అనేకులు బోధకులు అవ్వద్దు. బోధించే ప్రతి ఒక్కరికి, ఎదుటి వారికి తీర్పు తీర్చే ప్రతి ఒక్కరికి మరి కఠినమైన తీర్పు ఉన్నదన్న సంగతి మరిచిపోవద్దని.